రైతు రుణమాఫీ అమలు తీరు పట్ల ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఇక ఏ మేరకు క్షేత్రస్థాయిలో ఈ రైతు రుణమాఫీ అమలవుతోంది, నిజమైన లబ్ధిదారులకు ఈ రైతు రుణమాఫీ అందుతుందా లేదా అని టెస్ట్ చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాట్సాప్ టోల్ ఫ్రీ నంబర్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ వాట్సాప్ టోల్ ఫ్రీ నంబర్కి డెబ్బై రెండు వేల అప్లికేషన్లు, అంటే డెబ్బై రెండు వేల ఫిర్యాదులు తమకు రైతు రుణమాఫీ అందలేదని ఈ ఫిర్యాదులు చేరడంతో బీఆర్ఎస్ నాయకులు ఆశ్చర్యపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఎవరికి అసలైన లబ్ధిదారులు ఎవరికి ప్రభుత్వం ఈ రైతు రుణమాఫీ చేసింది అనే ప్రశ్నని స్వయంగా ఇటు ప్రత్యక్షంగా సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో అసంతృప్తిని కూడా నాయకులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. హరీష్ రావు నేతృత్వంలో కొంతమంది ముఖ్య నాయకులు ఈ వాట్సాప్ టోల్ ఫ్రీ నంబర్ని తెలంగాణ రైతాంగానికి అందజేసిన పరిస్థితి. వెంటనే వాళ్ళు స్పందించి రైతు రుణమాఫీ అందని రైతులు తమకు అందలేదు అని తమ వివరాలను కూడా ఆ వాట్సాప్లో పొందుపరిచి మళ్ళీ పంపించిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం పైన ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు విమర్శనాస్త్రాలు సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్న తెలంగాణ భవన్లో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ముఖ్య నాయకులు రావుల చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళందరి నేతృత్వంలో మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర రైతాంగ పరిస్థితి ఏ విధంగా ఉంది, రైతు రుణమాఫీ అందుకున్న రైతులు ఏ విధంగా ఎలాంటి హర్షాన్ని ఆమోదాన్ని వ్యక్తం చేస్తున్నారనే కోణంలో ఆయన ఒక రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. కానీ పూర్తి స్థాయిలో రైతుల నుంచి అసంతృప్తి, ఆందోళన వ్యక్తం అవుతున్న పరిస్థితినే ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎలాంటి రైతు రుణమాఫీ డెబ్బై రెండు వేల మందికి రైతు రుణమాఫీ అందలేదు. ఇది ప్రాథమిక సమాచారం మాత్రమే. క్షేత్రస్థాయిలో ఇంకెంతమంది ఉంటారు రుణమాఫీ అందని వాళ్ళనే ఒక ఆందోళన కూడా హరీష్ రావు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అర్హులైన ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేయాలనే కోణంలో కూడా ఇటు ప్రభుత్వానికి నిర్మాణాత్మక సూచనలు, సలహాలు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది.